మిత్రులందరికీ శుభ శుభోదయం. telugu శతక పద్య సాహిత్య కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనం సుమతీ శతకంలోని మరొక కొత్త పద్యము, దాని యొక్క భావాన్ని యథాతథంగా ముందుగా తెలుసుకుందాం. ఆ తర్వాత ఈ పద్య భావము ప్రస్తుత సమాజ వాతావరణంలో మనం చక్కని ప్రజా జీవితాన్ని గడపడానికి ఏ విధంగా ఉపయోగిస్తుందో తెలుసుకుని ఆచరించే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా అయినా సమాజ పౌరునిగా మన వంతు కృషిని మనం చేద్దాం, మన వంతు సహకారాన్ని మనం అందిద్దాం. ముందుగా అందరూ నేర్చుకునే విధంగా పద్యాన్ని మూడు సార్లు చదువుకుని భావాన్ని ఒకసారి యథాతథంగా తెలుసుకుందాం. మన సుఖ జీవనం కోసం ఈ పద్యం ద్వారా ప్రస్తుత సమాజంలో మనం ఆచరించవలసిన విషయాలను అర్థం చేసుకుని ప్రవర్తిద్దాం. ముందుగా ఈరోజు పద్యము, దాని యొక్క భావము మీకోసం. ఈరోజు మనము ఈ కార్యక్రమంలో భాగంగా సుమతి శతకంలోని పన్నెండవ పద్యము, దాని యొక్క భావము నేర్చుకుందాం. అందరి విషయాలు తెలుసుకుందాం. ఇమ్ముగ జదువని నోరును అమ్మాయని పిలిచి ఎన్న మడుగని నోరున్, దమ్ముల మబ్బని నోరును గుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతీ. ఇమ్ముగ జదువని నోరును అమ్మాయని పిలిచి ఎన్న మడుగని నోరున్, దమ్ముల మబ్బని నోరును గుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతీ. ఇమ్ముగ జదువని నోరును అమ్మాయని పిలిచి ఎన్న మడుగని నోరున్, దమ్ముల మబ్బని నోరును గుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతీ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఇంపుగా పఠింపని నోరును అమ్మా అని పిలిచి అన్నం అడగని నోరును, తమ్ముడా అని పిలవని నోరును, కుమ్మరివాడు మన్ను త్రవ్విన గొయ్య వంటిది సుమా అని ఈ పద్యం యొక్క యథాతథ భావం. మరొక్కసారి భావం మరొక్కసారి. ఇంపుగా చదవని నోరును, అమ్మా అని పిలిచి అన్నం అడగని నోరును, ఎన్నడూ తాంబూలం వేసుకొనని నోరును, కొమ్మరి మన్నుకై తవ్విన గుంటతో సమానము అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణంలో ఈ పద్య భావాన్ని అనుసరించుకుని మనం ఏ విధమైన ప్రజాజీవనాన్ని గడపాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. నిజం మాట్లాడే వారి మాటలను ఈ రోజుల్లో ఎవరూ వినడం లేదు. అబద్ధం చెప్పినా నమ్మే కాలం వచ్చేసింది. సత్యవంతుల నోరు మూతబడిపోతూ ఉండగా కపటుల మాటలకు ప్రాధాన్యం పెరిగింది. దమ్ముగా సత్యం చెప్పేవారిని వీడు దురుసు మనిషి అని తేల్చేస్తున్నారు. సోషల్ మీడియాలోనూ రాజకీయాల్లోనూ అబద్ధం చక్కగా చక్కని కథలా చేసి ప్రజలకు అందిస్తున్నారు. ఈ పద్యం మనలో దాగునున్న మంచితనాన్ని, మంచిగా ఆలోచింపు చేసే విధానాన్ని మేలుకొలుపుతుంది. సత్యం మాట్లాడడానికి భయపడని సమాజమే నిజమైన అభివృద్ధికి దారి తెలుపుతుంది. అసత్యాన్ని ఎక్కువగా ప్రచారం చేస్తున్నటువంటి ఈ సమాజంలో మనవంతుగా సత్యాన్ని తిరిగి వెలుగులోకి తీసుకురావాలి, అసలైన నిజాలను ప్రజలందరికీ తెలియచేయాలి అని ఈ పద్యం మనకి తెలియచేస్తోంది. ఈ పద్యము దాని యొక్క భావము మరొక్కసారి మీకోసం. ఇమ్ముగ జదువని నోరును అమ్మాయని పిలిచి అన్న మడుగని నోరున్, దమ్ముల మబ్బని నోరును గుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతీ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఇంపుగా చదవని నోరును, అమ్మా అని పిలిచి అన్నం అడగని నోరును, ఏనాడు కూడా తాంబూలం వేసుకొని నోరును, ఇవన్నీ కూడా కుమ్మరి మన్నుకై అంటే మట్టి కోసం త్రవ్విన గుంటతో సమానము అని ఈ పద్యం యొక్క భావం. కాబట్టి అసత్య ప్రచారాలు చేస్తున్న వాళ్ళందరికీ బుద్ధి వచ్చేలా నిజమైన నిజాన్ని సమాజానికి యథాతథంగా అందించేటువంటి ప్రయత్నం చేయమని ఈ పద్యం మనకి బోధిస్తోంది. ఈ పద్యాన్ని గతంలో నేర్చుకోని వారందరూ నేర్చుకుని మీ కుటుంబంలోని పిల్లలకు దయచేసి నేర్పించండి. మీ బంధువులకు మిత్రులకు షేర్ చేసి ఈ పద్య భావంలోని విశ్లేషణను వారు కూడా తెలుసుకునేటువంటి అవకాశం కల్పించండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి సుమతీ శతక పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.